రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ అంబియన్స్ ఫోర్ట్లో అనుమతులు లేని నిర్మాణాలపై జిహెచ్ఎంసీ అధికారులు కొరడా జుల్పించారు. అదనపు అంతస్తులు, సెట్ బ్యాంక్, అనుమతులు లేని నిర్మాణాలను భారీ పోలీసు బందోబస్తు మధ్య జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. సర్కిల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినంగా వ్యవహరించి అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ అంబియన్స్ ఫోర్ట్లో అనుమతులు లేని నిర్మాణాలపై జిహెచ్ఎంసీ అధికారులు కొరడా జుల్పించారు. అదనపు అంతస్తులు, సెట్ బ్యాంక్, అనుమతులు లేని నిర్మాణాలను భారీ పోలీసు బందోబస్తు మధ్య జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. సర్కిల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినంగా వ్యవహరించి అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ అంబియన్స్ ఫోర్ట్లో అనుమతులు లేని నిర్మాణాలపై జిహెచ్ఎంసీ అధికారులు కొరడా జుల్పించారు. అదనపు అంతస్తులు, సెట్ బ్యాంక్, అనుమతులు లేని నిర్మాణాలను భారీ పోలీసు బందోబస్తు మధ్య జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. సర్కిల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినంగా వ్యవహరించి అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి హెచ్చరించారు.